అక్క రవి గద్వాల్ రెడ్డి గారు దర్శనమైనట్టుంది ఏంది రెండు అనేది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడా మంచి బట్ట అడ్డడ్డ ఫేస్ లో కళ్ళ చూడు కాక తేనె పలుకుల వయారీ పుల సింగారి నోహరైన రూపురేఖ నిలువెత్తు రజ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వాగసరి శరిగి మావాడి మన శరిగి మాట కొలుపుగా తరుణీ ధరణీ తరుణీ ధరణి అంటే వాళ్ళ రా అరే అరే బ్రహ్మాండ అరలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు సంభాషణ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మన మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలారా

మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక్క తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో రైట్

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటాయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతేనా వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మాపోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటే అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏవే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్వే యుర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవుంది సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్ హై దర్నీ హాయ్ అంకుల్ హాయ్ చూసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీ కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఎప్పుడు ఫుడ్ ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఉందా యు నో వాట్ ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ వేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం పదవే ఏ ఆ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడేసి నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్ పెట్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ వేయొద్దని

నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధికే ఈ పను చాలా ఉంచాలని చెప్పేది నిజంగానా నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో దాన్ని నిన్ను విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తనుల తను. యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది అదే నేను ఏంటిది నిన్నే సారీ అండి నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా ఆండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలి వాళ్ళకి అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ నాకు ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి కానీ మాట్లాడిందా ఏంది మాట్లాడమే కాదురా ఆన్బెట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోవాలి జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రేపు పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలు నీది కేవలం కాఫీ పార్టీ నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్టైల్ పార్టీయా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు లేస్తా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసినా మరిగా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిసవుతుంది మీరందరూ నా మందుకు బానిసవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఉంది నా ఏందబ్బా ఇది

ఎందరికంటే ముందు నల్ల సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాస వాసా చూసించాలి కానీ పెంచు తట్టుకునే శక్తి ఉందా నువ్వు ముందు తెరుగురా గుండెలు జాగ్రత్త నీ తొక్కలవని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసన చూసుకోవరా సడన్ గా కార్ ఆగిపోయింది లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

నడిగారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారు ఆపు అలాగేనండి అయినా రిజిస్టర్ ఆఫీస్ కొకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసు ఇప్పుడెలా పర్లేదండి ముందుకెళ్ళేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో నన్నెక్కుతుంది ఏమైంది నా బ్యాగ్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే అయ్యో అయ్యి ఎందుకండి

ఒకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావు తీసుకొచ్చావేంటి రవి టూ అక్క ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన నా ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో థాంక్స్ అక్క ఎలా చూడు ఏం చేస్తున్నావు ఇక్కడ పూలు కలుకుండా రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అక్క ఉంటాను అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకోరు పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడేలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతోమంది మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా